Welcome to Q99news. నేను మీ శ్రీనివాస్. ఈరోజు మీ ముందుకు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఉన్నటువంటి 25 పార్లమెంట్ స్థానాల గురించి రిపోర్ట్ తెచ్చే ప్రయత్నం మీకు ముందుకు చేస్తాను. అయితే ఈ మధ్య కాలంలో ఆత్మసాక్షి సర్వే ఒక సంచలనాత్మకమైనటువంటి సర్వే చేసింది. ఆ సర్వేను కూడా మీ ముందుకు తెచ్చే ప్రయత్నం చేస్తాను. ముఖ్యంగా ఈ ఆత్మసాక్షి సర్వే ఈ నెల నుండి జనవరి 21 వరకు 2024 తేదీ వరకు ముందు వరకు కూడా ఈ సర్వే చేసినట్లు ఈ ఆత్మసాక్షి సర్వే తెలియజేసింది. ముఖ్యంగా ఈ సర్వే ఏదైతే ఉందో పార్టీ అభ్యర్థులు బట్టి కాకుండా ఆయా ఏదైతే 25 పార్లమెంటు స్థానాల్లో పార్టీ బలాబలాలను బట్టి నిర్దేశించినట్లు ఈ యొక్క ఆత్మసాక్షి సర్వే అయితే తెలియజేసింది. ముఖ్యంగా ఈ సర్వేకి కానీ Q99news కానీ ఎటువంటి సంబంధం లేదు. ఏదైతే ఆత్మసాక్షి సర్వే చెప్పిందో అదే మీకు ఎక్స్ప్లెయిన్ చేసే ప్రయత్నం అయితే చేస్తాను. ముఖ్యంగా ఏదైతే వైఎస్ఆర్సీపీ పార్టీకి ఎన్ని ఎంపీ స్థానాలు వచ్చే అవకాశాలు ఉన్నాయి, అలాగే తెలుగుదేశం పార్టీ మరియు Janasena పార్టీకి ఎన్నో అవకాశాలు వచ్చే అవకాశాలు ఉన్నాయి, అలాగే రెండు పోటాపోటీగా ఏ ఏ స్థానాల్లో పోటీ పడే అవకాశాలు ఉన్నాయో పూర్తిగా విశ్లేషించే ప్రయత్నం అయితే చేస్తాను. ముందుగా ఇప్పటి వరకు మీరు మా Q99news channel subscribe చేసుకోకపోతే ఎలాంటి latest news update వెంటనే మీ మొబైల్లో పొందాలనుకుంటే తప్పనిసరిగా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక వివరాల్లోకి వెళ్దాం. ముందుగా చూసుకుంటే వైఎస్ఆర్సీపీ పార్టీ విషయానికి వచ్చినప్పటికైతే, ఎంపీ స్థానం విషయానికి వచ్చినప్పటికైతే విజయనగరం ఎంపీ స్థానం కూడా వైఎస్ఆర్సీపీ పార్టీ కైవసం చేసుకున్నట్లు ఈ ఆత్మసాక్షి సర్వే అయితే తెలియజేసింది. అలాగే అమలాపురం ఎంపీ స్థానం కూడా ఈ వైఎస్ఆర్సీపీ పార్టీ కైవసం చేసుకుంటుందని ఈ ఆత్మసాక్షి సర్వేలో మాత్రమే వెల్లడించింది. అలాగే ఏలూరు, కడప కూడా ఇవి కూడా ఏదైతే ఈ ఎంపీ స్థానాలు ఉన్నాయో ఈ స్థానాలన్నీ కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కైవసం చేసుకుంటుందని ఆత్మసాక్షి సర్వేలో వెల్లడించింది. దాంతోపాటుగా రాజంపేట, చిత్తూరు, కర్నూలు కూడా ఏదైతే ఈ కడప, రాజంపేట, చిత్తూరు ఎంపీ స్థానాలు కూడా వైఎస్ఆర్సీపీ పార్టీ కైవసం చేసుకుంటుందని ఈ యొక్క ఆత్మసాక్షి సర్వే సారాంశంగా మనం చెప్పుకోవచ్చు. అలాగే తిరుపతి కూడా మళ్ళా అది ఎంపీ స్థానం కూడా వైఎస్ఆర్సీపీ పార్టీ నిలబెట్టుకుంటున్నట్లు కూడా ఈ ఆత్మసాక్షి సర్వే చెప్పింది. అలాగే విజయవాడ, అలాగే హిందూపురం, అరకు, నంద్యాల కూడా ఈ మొత్తం 12 స్థానాలు ఏదైతే అసెంబ్లీ పార్లమెంట్ స్థానాలు 25 పార్లమెంట్ స్థానాల్లో 12 అసెంబ్లీ పార్లమెంటు స్థానాల్ని ఈ యొక్క వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ గెలుచుకున్నట్లు ఈ ఆత్మసాక్షి సర్వేలో వెల్లడించింది. అలాగే ఇక టీడీపీ జనసేన పార్టీ విషయానికి వస్తే ఇందులో ముఖ్యంగా చూసుకుంటే తెలుగుదేశం పార్టీ జనసేన పార్టీ పొత్తులో భాగంగా ఎంపీ స్థానాల విషయానికి వచ్చినట్లయితే శ్రీకాకుళం ఏదైతే శ్రీకాకుళం ఉందో శ్రీకాకుళము తెలుగుదేశం పార్టీ జనసేన పార్టీ పొత్తులో భాగంగా ఈ గెలుచుకోబోతున్నట్లు, అలాగే విశాఖపట్నం కూడా గెలుచుకోబోతున్నట్లు ఈ సర్వేలో వెల్లడించింది. లాస్ట్ మనం 2019 ఎలక్షన్లో చూసుకుంటే ఈ విశాఖపట్నం ఏదైతే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కైవసం చేసుకున్న సందర్భాలు మనం చూసాం. అయితే ఇప్పుడు మళ్ళా తరలా అనకాపల్లి జిల్లా కూడా ఏదైతే అనకాపల్లి పార్లమెంటు సీటు కూడా ఏదైతే ఉందో అది జనసేన పార్టీ పొత్తులో భాగంగా టీడీపీ గెలుచుకోబోతున్నట్లు మనకి ఈ ఆత్మసాక్షి సర్వే పూర్తిగా వెల్లడించింది. అలాగే నర్సాపురం, బాపట్ల, నర్సరావుపేట, కాకినాడ ఏవైతే ఈ 7 పార్లమెంటు స్థానాలు ఉన్నాయో ఈ 7 పార్లమెంటు స్థానాల్లో ఖచ్చితంగా తెలుగుదేశం పార్టీ జనసేన పార్టీ పొత్తులో భాగంగా గెలుస్తుంది అన్నట్లు ఈ ఆత్మసాక్షి సర్వేలో మనకు వెల్లడించింది. ఇక ఈ రెండు విషయాలు చూసుకుంటే ఇది 12, ఇది 7. ఏదైతే ఈ ఉన్నాయో ఈ 7 అంటే టీడీపీ జనసేన పార్టీ పొత్తులో భాగంగా 7 సీట్లను గెలుచుకున్న అవకాశం ఉన్నట్లు ఈ ఆత్మసాక్షి సర్వేలో పూర్తిగా వెల్లడించింది. అయితే ఇకపోతే పోటాపోటీగా ఏ ఏ పార్లమెంటు స్థానాల్లో ఇటు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కానీ ఇటు టీడీపీ జనసేన పార్టీ పొత్తులో భాగంగా పోటీ పడతాయో తెలుసుకున్న ప్రయత్నం అయితే చేద్దాం. ముందుగా రాజమండ్రి చూసుకుంటే ఈ రాజమండ్రిలో పోటాపోటీగా అవకాశం ఉన్నట్లు, పోటాపోటీగా పోటీ పడే అవకాశం ఉన్నట్లు మనకి ఆత్మసాక్షి సర్వే చెప్తుంది. అలాగే అనంతపురంలో కూడా ఏదైతే అనంతపురంలో కూడా పోటాపోటీగా జరిగే అవకాశం ఉన్నట్లు ఈ ఆత్మసాక్షి సర్వే వెల్లడించింది. అలాగే నెల్లూరు, ఒంగోలు కూడా ఈ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అలాగే టీడీపీ జనసేన పార్టీ పొత్తుల భాగంగా ఎంపీ స్థానాలకు పోటీగా గట్టిగా ఉండేటట్లు ఈ యొక్క సర్వే సారాంశంగా మనం చెప్పుకోవచ్చు. అలాగే గుంటూరు, అలాగే మచిలీపట్నం ఏదైతే పోటాపోటీ స్థానాల్లో ఏదైతే ఈ యొక్క ఎంపీ స్థానాల్లో ఉన్నటువంటి యువతల వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ 12 స్థానాలని పోటీ కైవసం చేసుకుంటే ఇటు టీడీపీ జనసేన పార్టీ 7 స్థానాలు పోటీ లేకుండా గెలుచుకునే అవకాశం ఉన్నట్లు, అలాగే 6 స్థానాల్లో పోటా పోటీగా పడే అవకాశం ఉన్నట్లు మనకి ఆత్మసాక్షి అయినటువంటి సర్వే రిపోర్ట్ మనం ముందుకు తీసుకొచ్చింది. అదే మీకు ఎక్స్ప్లెయిన్ చేసే విధానం చేశాను. అయితే దీంట్లో ముఖ్యంగా కొన్ని ఏ అయితే కీలక అంశాలు కూడా ఈ ఆత్మసాక్షి సర్వే మనకి వెల్లడించింది. ఏదైతే ఈ యొక్క ఈ 6 స్థానాల్లో మూడు తెలుగుదేశం Janasena పార్టీ పొత్తులో భాగంగా గెలుచుకునే అవకాశాలు ఉన్నట్లు, మరి యొక్క 3 అవి ఏవైనా కావచ్చు, ఈ ఆరిట్లో ఏవైనా కావచ్చు, మరొక 3 వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కైవసం చేసుకుంటున్నట్టు మనకు తెలియజేసింది. అదే కానీ జరిగితే ఈ 3 అంటే 15 స్థానాలకి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కైవసం చేసుకుంటే ఇది 7, ఇది ప్లస్ 3 10 స్థానాల్లే తెలుగుదేశం పార్టీ గెలుచుకునే అవకాశాలు ఉన్నట్లు ఈ యొక్క ఆత్మసాక్షి సర్వేలో పార్లమెంటు సీట్ల పోటీలు మాత్రమే ఇది జరుగుతున్నట్లు ఈ ఆత్మసాక్షి సర్వే తెలియజేసింది. అయితే ఇందులో భాగంగా కొన్ని కీలక అంశాలు కూడా ఈ ఆత్మసాక్షి సర్వే వెల్లడించింది. ముందు అందులో గమనిక ఒకటి చూసుకుంటే ప్రతి ఇందులో వ్యత్యాసం ఎంత లేదు, 1.75%, 2.75% మాత్రమే తేడాగా ఉన్నట్లు ఈ ఆత్మసాక్షి సర్వే తెలియజేసింది. అలాగే ఇదేమైనా ఖచ్చితమైన నిర్దిష్టమైన సర్వే కాదు, ఇది కేవలం ప్రస్తుతం ఉన్న ఆ రోజు వరకు ఏదైతే 2024 21 1 తేదీ వరకు ముందు వరకు ఉన్న పల్స్ మాత్రమే, ఇది ఒక నిర్దిష్టమైనటువంటి అది ప్రామాణికమైనటువంటిది కాదు. దీన్ని బట్టి ఇంకా జనాల యొక్క ముందు ముందు పరిస్థితులు బట్టి, అభ్యర్థులను బట్టి, ఆయా పార్లమెంట్లో అభ్యర్థులు బట్టి ఈ యొక్క పోటీ మారే అవకాశం ఉన్నట్లు కూడా ఈ ఆత్మసాక్షి తన సర్వేల గమనికలో తెలియజేసింది. అంతేకాకుండా ఏదైతే ఇప్పుడు ఈ మధ్య కాలంలో ఈ ఒక ఏదో 27వ తారీఖు నుంచి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు తన శంఖారావం కూడా, విజయ శంఖారావం కూడా మన భీమిలి నుంచి ప్రారంభమైన నేపథ్యంలో ఈ యొక్క ఖచ్చితంగా ఏ పార్లమెంటు అభ్యర్థుల యొక్క పరిస్థితి బట్టి ఈ యొక్క సంఖ్య మారే అవకాశం ఉన్నట్లు కూడా ఈ ఆత్మసాక్షి సర్వే అయితే చెప్తుంది. అందువల్ల ఇది ఖచ్చితంగా ఏదైతే మళ్ళా ఈ ఓవరాల్ గా ఈ 25 స్థానాలు అభ్యర్థులని పూర్తిగా ప్రకటించిన తర్వాత మళ్ళా పూర్తి నివేదికము ముందుకు తెచ్చే ప్రయత్నము ఈ ఆత్మసాక్షి సర్వే చెప్తుందనేసి చేస్తుందనేసి మీకు తెలియజేస్తూ, ఇప్పటి వరకు మీరు మా Q99news channel subscribe చేసుకోకపోతే తప్పనిసరిగా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎందుకంటే ప్రస్తుతం ఉన్న పరిస్థితుల్లో ప్రజా నాడి కానీ ఓటర్ నాడి కానీ ఆంధ్రప్రదేశ్ ప్రజలు ఎటువైపు ఉన్నారు అనే ప్రజల నాడి పట్టుకునే అవకాశం లేకుండా ఉన్నదనేసి సందర్భంలో నేను మనం చెప్పుకోవచ్చు. ఇలాంటి latest news వీడియోస్ కోసం తప్పనిసరిగా మా Q99news channel subscribe చేసుకోండి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, 10 మందికి షేర్ చేయండి.